గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి చదవండి. యోనా గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనాన్ని మనం కానీ చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఈ నినివే వారు
ఈ నినివే వారు తమ చెడు నడతలను
తమ చెడు నడతలను మానుకొనగా
మానుకొనగా వారు చేయుచున్న క్రియలను
వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి
దేవుడు చూచి పశ్చాత్తాపుడై వారికి చేయునని తాను చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
చేయుదునను క్రియలను కీడు చేయక మానెను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మీ బైబిల్ను మూసివేసి నా వైపు చూడండి. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, నినివే ప్రజల మీదకి దేవుని ఉగ్రత రాబోతుంది. ఈ ఉగ్రత నుండి వారు తప్పించబడాలంటే యోనా, నువ్వు వెళ్ళి నినివే ప్రజలకు మీ యొక్క దుర్మార్గత అనేది ఆకాశానికి అంటుతుంది. మీరు ఇదే దుర్మార్గతలో మీరు కానీ జీవించినట్లయితే తప్పకుండా మీరు నాశనమైపోతారు అనేసి దేవుడు యోనాకి ప్రకటన చేశాడు. హల్లెలూయా. అయితే యోనాకి ఏమాత్రం ఇష్టం లేదు. ఈ నినివే ప్రజలు ఎలాంటి క్రూరులు, కషాయ వాళ్ళంటే భూమి మీద ఉన్న భయంకరమైన ఉగ్రవాదులతో వీరు సమానులు. యోనాకి వీరు రక్షించబడటం ఇష్టం లేదు. ఈరోజు మనం కూడా దేవుడు మనకి ఏదైతే చెప్పమని చెప్పాడో అదే ఈ ప్రజలకు మనము తెలియజేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ కానీ మనం కానీ చూసినట్లయితే దేవుని బిడ్డలారా, యోనా గురించి మీ అందరికీ తెలుసు. అవిధేయతను చూపెట్టి ఆయన నినివే వెళ్లకుండా ఎక్కడికి వెళ్తాడు? తర్షీషుకి వెళ్తాడు. ఈ తర్షీషు పట్టణం దేనికి సాదృశ్యంగా ఉందంటే అక్కడ విచ్చలవిడిమైన పాపము ఉంటుంది. ఎంజాయ్ చేయాలంటే ఈ ప్రాంతమే. నేడు ఈ ప్రాంతం పేరు ఏంటంటే ఇంగ్లాండ్ దేశం. ఏంటండి? ఇంగ్లాండ్ దేశం. దేవుని బిడ్డలారా, మరి యోనా ఎందుకని ఈ నినివేకి వెళ్ళలేదంటే, ఈ నినివే ప్రజలు అనబడిన వారు భూమి మీద ఉగ్రవాదులతో సమానం. ఎందుకని వెళ్ళలేదయ్యా అంటే, ఈ నినివే పట్టణస్థులు, నినివే ప్రజలు అంటే ఎవరంటే అష్షూరీయులు. ఎవరండి? అష్షూరీయులు. ఈ అష్షూరీయులు కొన్ని సంవత్సరాల క్రితము ఇశ్రాయేలు ప్రజల్ని చెరగా తీసుకొని వెళ్తారు. ఈ చెరగా తీసుకుని పోయిన వ్యక్తుల్లో యోనా కుటుంబం కూడా ఉన్నది. హల్లెలూయా. అప్పుడు యోనాకి వీరి మీద ఏమున్నది? భయంకరమైన కోపం ఉన్నది. ఉదాహరణకి మీ ఇంట్లో వాళ్ళని బయట వాళ్ళు వచ్చి కొడితే మీరు వాళ్ళని క్షమిస్తారా? కోపం పెట్టుకుంటారా?
కోపం పెట్టుకుంటారు. మీ పిల్లలను, మీ చెల్లెలను, మీ అక్కలను, లేదా మీ భర్తలను, మీ భార్యలను ఈడ్చుకుని వెళ్ళిపోతారు. వారి మీద మీకు కక్ష ఎలా ఉంటుంది? జీవితాంతం వారు చావాలి, వారు నాశనమైపోవాలని మీరు కోరుకుంటారు, అవునా కదా? ఇదే జరిగింది యోనా జీవితంలో. ఈ యోనా అనబడిన వ్యక్తి పేరుకు అర్థం ఏమిటంటే పావురం. ఏందండి? పావురం. పావురంలో అన్ని జీవులకి లోన చేదు అనేది ఉంటుంది, కానీ పావురానికి మాత్రం చేదు అనేది ఉండదు. అన్ని జీవుల్లో, అన్ని పక్షుల్లో పాపం అనేది ఉంటుంది, కానీ పావురంలో పాపం అనేది ఉండదు. హల్లెలూయా. అయితే యోనా మాత్రం ఎందుకు అవిధేయతను చూపెట్టాడంటే ఇదే కారణం. దేవుడైన యెహోవా యోనాని పిలిచి ఏమంటాడంటే, ఈ నినివే పట్టణస్తుల యొక్క దుర్మార్గత అనేది ఆకాశానికి అంటుతుంది, కావున నీ వెళ్ళి అక్కడికి వెళ్ళి సువార్తను ప్రకటన చేయమని చెప్పినప్పుడు యోనా ఏం చేశాడు? నినివే పట్టణానికి వెళ్లకుండా తర్షీషుకి ఎక్కాడు. అయితే దేవుని బిడ్డలారా, ఆ ఓడ అలా సాగిపోతున్న ఆ తరుణంలో ఈ యొక్క సముద్రంలో ఏమవుతుంది? భయంకరమైన గాలి దుమారం లేచి వాయుగుండం కమ్ముతుంది. హల్లెలూయా. ఇక్కడ మనం కానీ చూసినట్లు యోనా గ్రంథం మొదటి అధ్యాయము 4వ వచనంలో, అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందున్న గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోగతి వచ్చెను. చూడండి దేవుని బిడ్డలారా, ఇక్కడ తప్పు చేసింది ఎవరు? యోనా. యోనాను బట్టి ఈ ఓడ ఏమైపోతుంది? ఇంకా సేపట్లో ఇది బద్దలైపోయి మునిగిపోతుంది. టైటానిక్ షిప్ కనుక సముద్రంలో మునిగిపోయినట్లు ఈ యోనా ఎక్కిన ఈ ఓడ కూడా ఏమైపోతుంది? బద్దలైపోతుంది. ఈరోజు దేవుడు నీకు ఏవైతే చెప్తాడో అది నువ్వు చెయ్యాలి. దేవుడు చెప్పిన దానికి నీవు ఉన్న ప్రాంతంలో నువ్వు కానీ ప్రార్థన కానీ చేయనట్లయితే, దేవుడి చిత్తానికి నువ్వు కానీ తల వంచినట్లయితే, నిన్ను బట్టి నీ కుటుంబం అనేది శాపంలోనికి వెళ్తుంది. నిన్ను బట్టి నీ యొక్క సమాజం శాపంలోనికి వెళ్తుంది. నిన్ను బట్టి నువ్వు నివసిస్తున్న నీ గ్రామం శాపంలోనికి వెళ్తుంది. దేవుని బిడ్డలారా, యోనా అనేవాడు మనకి సాదృశ్యంగా ఉన్నాడు. ఈరోజు దేవుడు చెప్పినట్టు యోనా వినలేదు. అదే దేవుడు చెప్పినట్లు మనం వింటున్నామా చెప్పండి? యేసయ్య ఏం చెప్పాడు? మీరు పాపము చేయవద్దని చెప్పాడు. కానీ ఈరోజు మనం ఏం చేస్తాం? పాపం చేస్తూనే ఉంటాం. దేవుడు ఏదైతే చెప్పాడో అది ఖచ్చితంగా మనము దానికి వ్యతిరేకంగానే నడుస్తాం. యోనాను బట్టి సముద్రంలో ఏం రేగింది? గొప్ప తుఫాను రేగింది. ఇంకా లోనున్న ప్రజలు భయంకరంగా భయపడుతూ ఉంటున్నారు. భయపడుతుంటున్న ఆ సమయంలో అందరైతే ప్రాణాలు అరిచేతుల్లో పెట్టుకొని ఉన్నారు. యోనా అయితే ఏం చేస్తున్నాడో మనం చదువుదాం. 5వ వచనం చదవండి. యోనా గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనంలో, కాబట్టి నావికులు భయపడి ప్రతి వాడును తన దేవతను ప్రార్థించి ఓడ చులకన చేయుటకై అందులోని సరుకులు సముద్రములో పారవేసిరి. చూడండి బిడ్డలారా, ఒకవేళ ఈ ఓడగను మునిగిపోయి అందులో ఉన్న సరుకులు కూడా కొన్ని లక్షల విలువైన వస్తువులు కూడా వాళ్ళు ఏం చేశారు? ఎక్కడ పాడేశారు? సముద్రంలో పారివేశారు. ఈ యొక్క ప్రజలు ఏ విధంగా తమ వస్తువులు నీళ్ళల్లో పారవేశారో మన పాపాలను కూడా లోకంలోనికి పారివేయిపోయాలి. హల్లెలూయా. మనలో ఉంటున్న పాపాలు ఏమిటి? శరీర కార్యాలు, వ్యభిచారపు ఆలోచనలు, విగ్రహారాధనలు, కామకత్వాలు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఇవన్నీ మనలో నివాసం చేస్తాయి. వీటిని ఏం చేయాలి? మనం పారివేయాలి. హల్లెలూయా. పారివేసి ఎవరికి ప్రార్థన చేయాలి? దేవునికి మనం ప్రార్థన చేయాలి. వారు అట్లా పారవేసినా కానీ తర్వాత ఏం జరిగింది? అంతలో ఓడవారు ఎవరిని బట్టి ఇంత కీడు మనకు సంభవించినది తెలుటకై మనము చీట్లు వేతుము రండని ఒకరితో ఒకరు చెప్పగా, చీట్లు వేయగా చీటి యోనా మీదకి వచ్చింది. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, యోనా అయితే ఏం చేశాడు? ఈ ఓడ ఎక్కినప్పుడు ఏం చేస్తారంటే, ఈ ఓడలో ఎవరైతే ఎక్కుతారో వారి పేర్లన్నీ రాసి ఆ ఓడ నాయకుడికి ఇచ్చాను అవుతున్నది. ఈ సముద్రంలో ఉన్న దరిదాపు ఒక 300 నుంచి 500 మంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారండి? 300 నుంచి 500 మంది దాకా ఉన్నారు. ఓడలంటే మీరేదో సాగరపోతే బుట్టలేసుకుని తిరిగేది, ల్యాంచ్లు ఎక్కిలు పోయేది కాదండి. ఓడంటే షిప్పు, దరిదాపు ఒక్కొక్క షిప్ వచ్చేసి ఊరంత ఉంటుంది. మీరు ఎప్పుడన్నా చూడాలనుకుంటే వైజాగ్ కానీ తమిళనాడు కానీ చూస్తే మీకు అర్థమవుతుంది. నేను తమిళనాడు వెళ్ళి చూసినప్పుడు పెద్ద ఓడ, ఊరంత ఉన్నది. అది ఏసు రక్తమే జయం. అందులోనే అన్ని సమస్తము, సినిమా హాళ్ళు, డైనింగ్ హాళ్ళు, మనిషికి కావాల్సిన సమస్తం ఆ ఓడలోనే ఉంటుంది. ఆ ఓడ ఎక్కితే ఓడలో ఇది వాడా లేకుండా మనం భూమి మీద ఉన్నాం అన్నది కూడా అర్థం కాదు. దేని బిడ్డలారా, ఆ ఓడలు ఎక్కిన వాళ్ళందరి పేర్లు సీట్లు వేసి ఎవరి పేరు మీద వచ్చింది? యోనా పేరు మీద వచ్చింది. అప్పుడు జరిగిన సంభవం ఏంటంటే దేవుని బిడ్డలారా, కాబట్టి వారు అతను చూచి, ఎవని బట్టి కీడు మాకు సంభవించును అనేసి, ఎవని బట్టి కీడు మాకు సంభవించునో, నీ వ్యాపారం ఏమిటో, నీవెక్కడి నుండి వచ్చితివో, నీ దేశమేదో, నీ జనమేదో, ఈ సంగతి అంతా మాకు తెలియజేయమనగా, అతడు వారితో ఇట్లనెను, నేను హెబ్రీయుడను, సముద్రమునకు భూమికి సృష్టికర్త ఆకాశమందు దేవుడైన యెహోవాయందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను. తాను యెహోవా సన్నిధి నుండి పారిపోవునట్టు అతడు ఆ మనుషులకు తెలియజేసి ఉండెను గనుక వారు సంగతి తెలుసుకొని మరింత భయపడి, నీవు చేసిన పని ఏమని అతన్ని అడిగిరి. దేవుని బిడ్డలారా, నువ్వెవరివి, ఎక్కడి నుండి వస్తావంటే, నేను హెబ్రీయుని, నేను ఈ విధంగా చేశాను, దేవుడు నన్ను నినివేకి వెళ్ళమంటే నేను ఎక్కడికి వెళ్తున్నాను, తర్షీషు ఓడను ఎక్కి ఉన్నాను. అందుని బట్టి ఈ భయంకరమైన సంభవం మనకి వచ్చిందని చెప్పగానే, నువ్వెందుకు ఎట్లా చేశావు ఏమిటి అనేసి వారు తలబట్టుకుని ఉన్నారు. అప్పుడు వారు, సముద్రము పొంగుచున్నది, తుఫాను అధికమగుచున్న సముద్రం మా మీదకి రాకుండా నిమ్మలించినట్లు మేము నీకేం చేయవలనని అతన్ని అడగా, యోనా నన్ను బట్టి ఈ గొప్ప తుఫాను మీ మీదకి వచ్చినను నాకు తెలిసినది, నన్ను ఎత్తి సముద్రములో పడవేయుడి, అప్పుడు సముద్రము మీ మీదకు రాకుండా నిమ్మలించిన అతను వారితో చెప్పెను. చూడండి దేవుని బిడ్డలారా, యోనాను బట్టి ఏమొచ్చింది? సముద్రం మీదకి వాయుగుండం వచ్చింది. ఈరోజు నిన్ను బట్టి నీ కుటుంబం మీదకి శాపం అనేది వస్తుంది. జాగ్రత్తగా వినాలి, నిద్రమంపు వద్దండి. నేను ముగిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యం మనకేమని సెలవిస్తుంది? మనల్ని బట్టి మన సమాజం మీదకి నింద వస్తుంది. దేవుడు నిన్ను ఎందుకు ఎన్నుకున్నాడు? నీ కోసమే కాదు, కానీ నశించిపోయే ఆత్మల కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థించాలి. నిన్ను బట్టి నీ సహోదరులు నాశనం అవుతున్నారా? ఆ లెక్క దేవుడు నిన్నే అడుగుతాడు. దేవుని బిడ్డలారా, దేవుడి మాటలు ఆషామాష కాదండి. నీకు కనపడ్డ ప్రతి ఒక్కరికి దేవుని గురించి నువ్వు ఎప్పుడైతే సువార్తను చెప్తావో అప్పుడు వారికి ఏమొస్తుంది? రక్షణ వస్తుంది. వినటం వలన విశ్వాసం కలుగును. ఈ విశ్వాసం ఎక్కడికి నడిపిస్తుంది? పరలోకానికి మనల్ని నడిపిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే యోనా ఏమంటున్నాడు? నన్ను బట్టియే ఈ కీడు వచ్చింది, కావున నన్ను పట్టుకొని ఎక్కడ పడేయమని చెప్పిండు? సముద్రంలో పడేయమని చెప్పాడు. ఏమండి, యోనానే సముద్రంలో దూకొచ్చుగా, అనుకుందాం. యోనానే సముద్రంలో దూకొచ్చుగా, నన్ను పట్టుకొని ఇసిరేనంటే ఆత్మహత్య చేసుకుంటే ఎక్కడ పోతారు? నరకానికి పోతారు. మరి ఇతగాడిని చంపేస్తే ఈ దోషం ఎవరి మీదకి వస్తుంది? ఓడ నాయకుడి మీదకి వస్తుంది. ఓడ ఎక్కినప్పుడే ఏం చేస్తారంటే సమస్త అధికారము ఓడ నాయకుడికి ఉంటుంది. ఆ ఓడ నాయకుడు అతడిని చంపినా కానీ కేసు పెట్టేది ఏమీ ఉండదు. అందుకని సముద్రపు ఓడ నాయకుడికే అప్పగించుకున్నాడు యోనా. ఈరోజు మనం కూడా దేవునికి మనం అవిధేయతను చూపించినట్లయితే మనల్ని బట్టి ప్రజలకు ఏం కలుగుతుంది? శాపం వస్తుంది. ఈ శాపము మనల్ని బట్టి రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? దేవునికి విధేయతను చూపెట్టాలి. ఎప్పుడైతే విధేయత మనం చూపిస్తామో, దైవజనులు చెప్పే మాటలకు ఎప్పుడైతే ఇంటనోలే అన్న కోణంలో ఎక్కడ నటించి బయటపోయి వదిలేసామనుకో, శాపమే వస్తుంది. నేను కరెక్ట్గా చెప్తా. ఎందుకంటే మా ఇక్కడ మాట్లాడేది నేనైనా, పాస్టర్ రాజు గారైనా, ఇంకే సేవకులైనా సరే, మీకు చూస్తున్నది మా ఆకారాలే. లో నుండి వచ్చే సబ్జెక్ట్ ఎవరిది? దేవుడిది. చెవిగలవాడు వినుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి యోనా ఏం చేశాడు? ఇక్కడ అవిధేయతను చూపెట్టాడు. ఈ అవిధేయతను బట్టి ఎవరి మీదకి వచ్చింది ఆ యొక్క శాపం, ఆ యొక్క భయంకరమైన ఉప్పెన? ఆ ఓడలున్న వారికి వచ్చింది. సో ఈరోజు నువ్వు కూడా దేవుని ఎన్నుకున్నాడు. దేవుడు చెప్పిన మాటలకు నువ్వు లోబడుతున్నావా? దైవ సేవకుడు చెప్పుతున్న మాటలకు నువ్వు వాక్యం విని దాని ప్రకారం నడుచుకుంటున్నావా? దాన్ని నడుచుకున్నట్లయితే నీకు మేలు కలుగుతుంది. దానికి అవిధేయత నువ్వు కానీ చూపించినట్లయితే మేలుకు బదులు ఏం కలుగుతుంది? కీడు కలుగుతుంది. ఈ కీడుకు బదులు ఇంకా ఏమవుతుందంటే నీ సమాజం మీద కూడా ఉప్పెనొస్తుంది. ఆ నశించిపోయే వారిని బట్టి ఏం కలుగుతుంది? శాపం అనేది వస్తుంది. హల్లెలూయా. అయితే ఇక్కడ జరిగిన పరిస్థితి ఏంది? యోనా ఏమో నేను పట్టుకొని ఇసిరేయమని చెప్పాడు. ఆయన దూకొచ్చు కదా, దూకితే ఆత్మహత్య, వీళ్ళు చంపితే హత్య. అయినా యోనా యొక్క పట్టుదల ఏంటంటే ఇంకోటి ఉంది యోనా మనసులో, ఆ నీచులు చచ్చిపోవాలి, నేను చస్తే ఒక్కనే, వాళ్ళు చస్తే అంతమంది ఒక్కడు కూడా బతకూడదు అనేసి యోనాకి ఉన్న మనసులో ఉన్న కక్ష ఉన్నది. ఎందుకని?
వారి మీద ఉన్న పగ అంతే రగులుకొని ఉన్నది. అయితే ఆటోమేటిక్గా యోనాని చంపడం వారికి ఇష్టం లేకపోయినా సరే వాళ్ళు ప్రార్థన చేసుకొని యోనా చెప్పిన రీతిగా సముద్రంలో విసిరేశారు. సముద్రం విసిరేసిన దేవుని యోనాను చంపకుండా ఉన్నాడా? ఏం చేశాడు? పెద్ద తిమింగలాన్ని పంపి యోనా మింగేటట్టు చేశాడు. యేసు రక్తమే జయం. 3 రోజుల దాకా ఆ ఓడ ప్రయాణం చేస్తూనే ఉన్నది. ఈ తిమింగలం కూడా ఎన్ని రోజులు ప్రయాణం చేసి నేలల్లో? 3 రోజులు ప్రయాణం చేసి ఎక్కడికి ఎక్కింది? నినివే పట్టణంలోనికి ఎక్కేసింది. బయటి కళ్ళు బులుకుని ఇట్లా చూసేసరికి ఇదేం పట్టణం? నినివే. ఓరే మళ్ళీ నేను ఎక్కడే వచ్చాను ఏందిరా, నేను రావలేదు అనేసి యోన అనుకొని ఇంకా దేవుడికి భయంకరమైన కోపంతో దేవుడి మీద ఉన్నాడు. యేసు రక్తమే జయం. ఆ తర్వాత దేవుడు ఏ మాటలైతే చెప్పమని పలికించాడో అయ్యే మాటలు నినివే ప్రజల యొద్దకు వెళ్ళి 40 దినాలు తిరిగి ప్రకటించాడు. ఎప్పుడైతే ఆ మాటలు ప్రకటించగానే ఆ రాజు కూడా ఆ మాటలు విని రాజు సైతం సింహాసనం మీద నుండి కిందకు దిగి ఆ రాజ్యంలో ఉంటున్న జంతువుతో సహా ఉపవాసం ఉన్నారు. ఏం ఉన్నారు? ఉపవాసం ఉన్నారు. ఈ ఉపవాసం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో వాళ్ళు ఉన్నారో భయంకరమైన కీడు నుంచి దేవుడు తప్పించాడు. ఈరోజు దేవుని సన్నిధిలో నీవు కూడా ఒక్కరోజు, వారంలో ఒక్కరోజైనా ఉపవాసం ఉన్నట్లయితే నీ మీద ఉంటున్న ప్రతి కీడు, ప్రతి బంధకాలు, ప్రతి శాపం అన్నీ తొలగిపోతాయి. హల్లెలూయా. దేవుడితో నువ్వు చేసుకునే నిబంధనకు నీవేం చేయాలి? అవిధేయతను చూపక మనం విధేయత చూపించినట్లయితే దేవుడు మన కీడుకు బదులు ఏం చేస్తాడు? ఆశీర్వాదాలను కలగజేస్తాడు. నిన్ను బట్టి నీ కుటుంబం చెడిపోతుందా, బాగుపడుతున్నదా అన్నది ఒకసారి మీరు ఆలోచన చేసుకొని మీరు ఈ యొక్క యోనా గ్రంథంలో 4 అధ్యాయాలు ఉంటాయి. ఇంటికి వెళ్ళేటప్పుడు, పడుకునేటప్పుడు చదువుకొని నిద్రపోండి, ప్రార్థన చేసుకోండి. దీని పక్క నేను ఉన్నానా లేనని మీరు కానీ జీవించినట్లయితే తప్పకుండా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. అలాంటి కృపాధన్యత దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.